ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకి DHONE ROAD అండి, మిస్టర్ ఇడ్లీ దాటిన తర్వాత మనకు గేటెడ్ కమ్యూనిటీ వెంచర్లో G plus one house అయితే సేల్ వచ్చింది. సెవెంటీ టూ ల్యాక్స్ బడ్జెట్ అండి G plus one house వచ్చేసి. ఇది మెయిన్ ఎంట్రన్స్ గ్రిల్తో పాటు ఇచ్చారు. మెట్ల కింద ఒక కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారండి, చూడొచ్చు మీరు. తక్కువ బడ్జెట్లో గేటెడ్ కమ్యూనిటీలో G plus one కావాలనుకున్న వాళ్ళకైతే మంచి హౌస్ ఇది. మెయిన్ రోడ్ నుంచి మనకు ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. ఇదంతా కూడా నార్త్ సైడ్ అండి. మనకు స్పేసియస్గా కాంపౌండ్ వాల్ అయితే ఇచ్చారు. Thirty three into forty size అయితే వస్తుంది. త్రీ CENTS అండి. బోరు, సంపు, మున్సిపల్ వాటర్ అన్నీ కూడా ఉన్నాయి. ఈస్ట్ కూడా ఒక ఎంట్రన్స్ ఉంది, గ్రిల్తో పాటు అయితే ఉంది. మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుందండి. కింద వచ్చేసి మనకు వుడ్ వర్క్తో పాటు అయితే ఉంది. ఇది మనం కాంపౌండ్ వాల్లో చూసిన నార్త్ ఎంట్రన్స్ ఇది. ఇదంతా కూడా హాలు. ఇది ఫస్ట్ బెడ్రూము. వుడ్ వర్క్ చూడొచ్చు. ఇక్కడ నుంచి మనకు బ్యాక్ సైడ్ అయితే ఎంట్రన్స్ అయితే ఉంది, ఈస్ట్ ఎంట్రన్స్ ఇది. కాంపౌండ్ వాళ్ళు మనం చూసిన ఎంట్రన్స్. ఇది వచ్చేసి హాల్ నుంచి అండి సెకండ్ బెడ్రూము. సెకండ్ బెడ్రూమ్లో కూడా వుడ్ వర్క్ చూడొచ్చు మీరు ఎలా ఉందని. కింద వచ్చేసి మనకి నైన్ ఇయర్స్ అయిందండి, పైన వచ్చేసి త్రీ ఇయర్స్ అయింది కన్స్ట్రక్షన్ చేసి. ఇది సెకండ్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, వెస్ట్రన్ అయితే ఇచ్చారు. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం అయితే ఉంటుంది. మెయిన్ ఎంట్రన్స్ వెస్ట్ ఫేస్ అండి. ఇది హాల్లో కామన్ వాష్రూమ్ ఒకటి, మెట్ల కింద ఉన్నది. ఇది మనకు అటాచ్డ్ అయితే ఉంది. టోటల్గా త్రీ ఉన్నాయి. పైన స్టోరేజ్ స్పేస్ ఉంది. ఇది కిచెన్ అండి. కిచెన్లో కూడా వుడ్ వర్క్ మీరు గమనించవచ్చు ఎలా ఉందని. పైన కూడా చూపిస్తాను ఒకసారి. ఇది పైన అండి. అంతా కూడా మనకి సేఫ్టీ గ్రిల్స్ అయితే ఉన్నాయి. ఇది ఈస్ట్ సైడ్ కాంపౌండ్ వాళ్ళు. పైన మనకు స్పేసెస్ అయితే ఉంటాయి, హాల్ కానీ బెడ్రూమ్స్ కానీ కింది కంటే కూడా. ఇది రైట్ సైడ్ అంతా కూడా మనకి టీవీ సెట్టింగ్ ఏరియా అయితే వస్తుంది. ఇది వచ్చేసి త్రీ ఇయర్స్ కన్స్ట్రక్షన్ అండి. ఓనర్ ప్రైస్ వచ్చేసి seventy two lakhs, price negotiation ఉంది. ఇది ఫస్ట్ బెడ్రూము. రైట్ సైడ్ అంతా సెల్ఫ్లు అన్నీ కూడా చూడొచ్చు మీరు. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్ అండి, గేటెడ్ కమ్యూనిటీలో ఉంది కాబట్టి. ఇది సెకండ్ బెడ్రూము. విండోస్ మనకు రైట్ సైడ్ సెల్ఫ్లు అన్నీ కూడా చూడొచ్చు. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఇది అటాచ్డ్ వాష్రూము.
ఇది కామన్ వాష్రూమ్ అండి, హాల్లో ఉంది. ఇది వచ్చేసి కిచెన్. టోటల్గా హౌస్ వచ్చేసి ఇది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, డైరెక్ట్ ఓనర్తో డీల్ ఉంటుంది. ఇలాంటి ప్రాపర్టీ సేల్ ఉంటే మా నంబర్ని కాంటాక్ట్ చేయండి. మన ఛానల్లో యాడ్ అయితే చేస్తాము.